దివంగత అల్లు రామలింగయ్య భార్య అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ శనివారం కన్నుమూసిన సంగతి తెలిసిందే. అల్లు మెగా కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు ఆమెకు నివాళులు అర్పించారు. ఇదే సందర్భంగా కనకరత్నమ్మ గురించి Chiranjeevi ఒక ఆసక్తికర విషయానికి పంచుకున్నారు. Tollywood icon star Allu Arjun నాయనమ్మ అల్లు అరవింద్ తల్లి కనకరత్నమ్మ కన్నుమూశారు. గత కొన్నాళ్లుగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె శనివారం ఆగస్టు ముప్పై తుదిశ్వాస విడిచారు. దీంతో మెగా కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అల్లు అరవింద్, Allu Arjun, Megastar Chiranjeevi, రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్ తదితరులు కనకరత్నమ్మకు నివాళులు అర్పించారు. ఆమె అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఇక Chiranjeevi ఉదయం నుంచి కూడా అల్లు అరవింద్ ఇంట్లోనే ఉన్నారు. అంత్యక్రియలు పూర్తయ్యేదాకా అన్ని పనులు చూసుకున్నారు. అత్తమ్మ పాడె కూడా మోసి తుది వీడ్కోలు పలికారు. అయితే కనకరత్నమ్మ అంత్యక్రియలు పూర్తయిన తర్వాత సాయంత్రం ఓ హాస్పిటల్ కార్యక్రమంలో Chiranjeevi పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన అత్తమ్మ చేసిన ఓ గొప్ప పని గురించి అందరితో పంచుకున్నారు. ఈ తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో మా అత్తగారు లేరు అనే వార్త వచ్చింది. అల్లు అరవింద్ ఇక్కడ లేరు, బెంగుళూరులో ఉన్నారు. నేను వెంటనే వెళ్లాను. ఆ సమయంలో మేము అనుకున్న Organ Donation విషయానికి గుర్తుకు వచ్చింది. ఆ అర్ధరాత్రి సమయంలో మా బ్లడ్ బ్యాంక్ స్వామి నాయుడుకి ఫోన్ చేసి ఎల్వి ప్రసాద్ కంటి ఆస్పత్రిలో టెక్నీషియన్స్ని కనుక్కోజజ, ఈలోపు నేను ఆవిడ Eye Donation కి అంతా రెడీ చేస్తాను అని చెప్పాను. వాళ్లు రెడీగా ఉంటారు, వస్తారు అన్నాడు. ఈలోపు నేను అరవింద్కు ఫోన్ చేసి ఇలా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. నాకు అత్తమ్మ గారికి మా అమ్మగారికి మధ్య ఒకసారి ఇదే విషయంపై మాట్లాడకున్నాం. మీరు ఇస్తారా అని అడిగాను. కాలి బూడిద అయ్యే శరీరానికి చచ్చిపోయాక ఏం చేస్తాం, అలాగే నీ ఇష్టం ఇచ్చేద్దాం అన్నారు. అవయవదానం గురించి మా అత్తమ్మ ఎక్కడా సంతకం పెట్టలేదు, కానీ నాకు ఆ మాటే ప్రతిజ్ఞలాగా అనిపించింది. ఇదే విషయమై ఏం చేయమంటావ్ అని అరవింద్ను అడిగితే ఓకే చేసేయి అన్నాడు. ఇవాళ ఉదయం ఆమె కళ్లను తీసి ఆస్పత్రికి పంపించాం అని Chiranjeevi చెప్పుకొచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తన ఫోన్లో నుంచి మీడియాకు చూపించారు megastar. A timely gesture of compassion by megastar ఎరుపు రంగు హృదయం. With a timely and thoughtful decision, Hashtag Chiranjeevi Garu facilitated the eye donation of his mother in law hashtag Allu Kanakaratnamma Garu. Turning sorrow into a light of hope for others. చప్పట్లు కొట్టడం మధ్యస్థంగా లేత చర్మపు రంగు హ్యాష్ గుర్తు Megastar Chiranjeevi at Kiru tweets. Pic dot twitter dot com slash P D H D S G Q. one C Sekhar at Urswan Shekhar. August ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. అల్లు కనకరత్నమ్మ చేసిన గొప్ప పనిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.